కొన్ని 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 కొన్నిసార్లు రాజకీయాల గురించి మాట్లాడాలి అంటే భలే నవ్వు వస్తుంది అబ్బా, సీరియస్లీ. నిజంగా భలే తమాషాగా ఉంటుంది. కొన్ని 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 రాజకీయాలు ప్రస్తావించాలి ప్రస్తావించాలి అంటే మాత్రం సరే. కొందరికి నా నవ్వు చూ నచ్చదు, నన్ను నవ్వు చూస్తే కొందరికి కాలుతుంది అంటారు, కానీ వాళ్ళకి కాలుతుందని చెప్పి నవ్వు వచ్చినప్పుడు నవ్వకుండా ఉండలేం కదా. అమ్మ, కొందరు రాజకీయ నాయకులను చూస్తే మొహం మొన్నటికి మొన్న పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అట అలీం బాషా, మరి కొందరు కౌన్సిలర్లు అందరూ తెలుగుదేశం పార్టీలో చేరారు. చేరిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ మాకు పదవులు అయితే ఇచ్చారు కానీ పవర్ లేకుండా చేశారు, అంతా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేసుకున్నారు, మమ్మల్ని ఏమంటారు పవర్ లేని వాళ్ళని చేశారు, తెలుగుదేశం పార్టీ యువత వైపు యువత అభివృద్ధి వైపు అడుగులేస్తోంది, అందుకని చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరినాము అని మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు అందరూ మొన్న పోయినరు కదా టీడీపీలోకి, మళ్ళీ ఈరోజు వైసీపీలోకి వచ్చారు. మున్సిపల్ మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు మళ్ళీ వైసీపీలోకి వచ్చారు. ఈరోజు ఏం మాట్లాడతారా అని అంటే కేసులు పెడతామని బెదిరించారు, బెదిరించి టీడీపీలోకి తీసుకున్నారు అన్నారు. బాగుంది, వాళ్ళు బెదిరించారు, మీరు పోయారు. మరి ఇప్పుడు ఈ ఇంకో ఈ మధ్య రోజుల్లో ఏమైంది, ఇప్పుడు మళ్ళీ కేసులు పెడతామని బెదిరించారు, అయిపోయింది అది బెదిరించడం. వాళ్ళు బెదిరించారు, మీరు బెదిరించారు, మేము బెదిరిపోయాం, చెల్లుకి చెల్లు అంటారా ఇప్పుడు? మీరు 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 బెదిరించారు, మేము బెదిరిపోయినాం, అందుకని మీరు బెదిరించారు, మీ పార్టీలోకి వచ్చాం, చెల్లుకి చెల్లు అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ మేము వైసీపీలోకి వచ్చేసాం అని చెప్పి అంటారా? మొన్నేమో వెళ్ళి టీడీపీలో చేరారు, ఈరోజేమో మళ్ళీ వెళ్ళి ఎంపీ మిథున్ రెడ్డి గారి సమక్షంలో వైసీ వైసీపీలోకి వచ్చి చేరారు. బాలే ఉందయ్యా కొందరు రాజకీయ నాయకులు ఈరోజు వస్తారు, రేపు పోతారు, ఎల్లుండి మళ్ళీ వస్తారు, అవతల మన్నాడు మళ్ళీ పోతారు, వస్తారు పోతారు. సరే, ఏదో ఒక వ్యాపారం చేసుకోకుండా ఎందుకయ్యా స్వామి చాలా మందికి రాజకీయాలు? స్పెసిఫిక్గా వీళ్ళనని కాదు, చాలా మందిని ఉద్దేశించి ఏదో ఒక వ్యాపారం చేసుకోవచ్చు కదా. ఈ రాజకీయాలు ఎందుకు? రాజకీయాలనే వచ్చి వ్యాపారం చేసేస్తారు, ప్రతి దానికి భయపడతారు, నాలుగు రోజులు పార్టీలు ఉండలేరు, అధికారంలో లేకపోతే ఉండలేరు. మొన్న కళ్ళలో నీళ్ళు చెప్ప ఈ ఈ ఈ వార్త చూడగానే ఈ వార్త చూడగానే ఇట్లాంటివి ఏడున్నా భలే నవ్వు వస్తుంది. ఎందుకు పోతారో ఎందుకు వస్తారో తెలియదు.
ఎందుకు పోతారో ఎందుకు వస్తారో తెలియదు. ఈవెన్ ఎమ్మెల్యేలు ఎంపీ స్థాయిలో కూడా ఏమైతే అధికారంలో లేకపోతే తట్టుకోలేరా? ఎందుకు అంత భయం ఎందుకు? అంటే అధికారం అంటే అంత యావ అంత పిచ్చి ఎవరికి ఉండొద్దు. అది లేకపోతే అమ్మో తట్టుకోలేము, మనకు మానం పోతుంది అన్నంత యావ దాని మీద ఉండొద్దు. ఏం చేద్దాం, రాజకీయం అంటే అధికారం అంటే ఒక సేవలాగా భావిస్తే అటువంటి యావ ఉండదు. ఏదో అవకాశం వచ్చింది చేశాం, అవకాశం రాలే ఏం పర్లే కాసేంత రెస్ట్ దొరుకుతుందిలే అని చెప్పి అనుకుంటారు. కానీ మరి వీళ్ళు ఏ కోణంలో చూస్తారో మనకు అర్థం కాదు. సరే, ఇప్పుడు మొన్న పోయిన వాళ్ళు పుంగనూరులో మళ్ళీ ఈరోజు వచ్చారు వైసీపీలోకి. ఇంకా చాలా చోట్ల కౌన్సిలర్లు అయ్యారు. వాళ్ళ టైం అయిపోయేంత వరకు ఉండి మళ్ళీ నీకు వచ్చేస్తూ ఉంటానేమో మరి తెలియదు మరి తెలియదు మరి.